రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించారు కల్పిత ప్రేమ్సాగర్ రావు గారు సీనియర్ పోస్ట్ కాంగ్రెస్ పాలిటీషియన్ రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఏదైతే ఉందో పదవి ఆశించడం అనేది మన దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం లేదు ఎవరే కానీ నా గురించి ఏదో మీరు అడుగుతే నాకు ఆశ్చర్యం కలుగుతుందా ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆయన సీనియర్ మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన నాకంటే సీనియర్ ఎవరు ఉన్నరు అని చెప్పే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటారు వారు ఒకరు ఉన్నారు ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు ఇవాళ జానారెడ్డి ఇస్ ఆల్సో జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాల తదుపరి కాంగ్రెస్ ఇన్న అభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ నాకు నా గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్ల వస్తుంది నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్ కాంగ్రెస్ నేను అనే విధంగా పట్టపద అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను శాసన మండలిలో ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ ప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడి నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నిన్న చెప్పా నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను నాకు అసంతృప్తి లేదని చెప్పాను సీనియారిటీ దగ్గర గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది అంత మాత్రాన్ని ఏదైతుందో మీరు వేరే చేస్తే ఆలో అది కూడా నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసింది నేను పార్టీలో నా స్థానం ఏంటి నా సీనియారిటీ ఏంటి వ్యక్తం చేసిన వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది నేను కూడా చెప్తున్నా పార్టీ నా స్థానం ఏంటి నా సీనియారిటీ ఏంటి అనేది పార్టీలో నా స్థానం ఏంటి నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసింది ఇప్పుడు పదేళ్ళు పోరాటం చేసింది కూడా చేసే పదేళ్ళు పోరాటం ఐదు సంవత్సరాలు ఏదైతుందో మూడు ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసి నేను అటు శాసన సభ్యుడిగా శాసన మండలి సభ్యుడిగా అన్కాంప్రమైజ్ అన్కాంప్రమైజ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో శాసనసభ పక్ష నాయకుడుగా గట్టిగా ఏ స్థాయిలో పోరాటం చేసిందో శాసన మండలి నాయకుడిగా నేను అస్థాయిలో పోరాటం చేసిన ఎవరికి తక్కువ కాదే నేను అస్థాయిలో పోరాటం చేసి నేను